అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, యువతి రీల్స్ చేస్తుండగా ఘోర ప్రమాదం. అసలు ఏం జరిగింది ఇన్ఫర్మేషన్ తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతి అప్డేట్ మీరు ఉచితంగానే తెలుసుకుంటారు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. సోషల్ మీడియా మోజులో పడి యువత ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితులు తలెత్తుతున్నాయి. వ్యూస్ కోసమో లేదంటే ఫేమస్ కోసమో తెలియదు కానీ సాహసాలు చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఎక్కడో చోట ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నా యువత మాత్రం గుణపాఠం నేర్చుకోవడం లేదు. అర్ధాంతరంగా చనిపోవడంతో కన్నవారికి గర్భశోకాన్ని మిగులుస్తున్నారు. తాజాగా అలాంటి ఘటనే బెంగళూరులో చోటు చేసుకుంది. రీల్స్ చేస్తుండగా ప్రమాదవశాత్తు 13వ అంతస్తు నుంచి కింద పడి చనిపోయింది. బెంగళూరులోని 13 అంతస్తుల బిల్డింగ్ నిర్మాణం జరుగుతుంది. అయితే కొందరు స్నేహితులతో కలిసి పార్టీ చేసుకోవడానికి యువతి 13వ అంతస్తుకు వెళ్ళడం జరిగింది. పార్టీ చేసుకుంటుండగా రీల్స్ చేయడానికి సిద్ధపడింది. అయితే ఉన్నట్టుండి భవనంలో ఏర్పాటు చేస్తున్న లిఫ్ట్ షాట్లో పడిపోయింది. ఎత్తు నుంచి పడిపోవడంతో యువతి అక్కడికక్కడే పడి ప్రాణాలు పోగొట్టుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలం నుంచి మహిళ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. బుధవారం రాత్రి స్నేహితుల బృందంతో కలిసి యువతి పరప్పన అగ్రహార పోలీస్ స్టేషన్ పరిధిలోని భవనానికి వెళ్ళిందని అధికారులు తెలిపారు. పార్టీ చేసుకుంటుండగా లిఫ్ట్ కోసం ఏర్పాటు చేయాల్సిన షాఫ్ట్లో పడిపోయిందని అధికారులు తెలిపారు. ఆమె రీల్ షూట్ చేస్తున్నట్లు తెలిసిందని, అయితే ఆమె ఫోన్ నుంచి మాత్రం ఎలాంటి ఆధారాలు దొరకలేదని వెల్లడించారు. అయితే దీనికి సంబంధించి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామన్నారు. నిజానికి రీల్స్ చేస్తూ ప్రమాదవశాత్తు చనిపోయిందా లేకపోతే మరి ఇంకేదైనా కారణం ఉందా అని కూడా తేలాల్సి ఉందని చెప్పారు. ప్రస్తుతం అయితే దాన్ని అసహజ మరణంగా కేసు నమోదు చేసినట్లు పోలీసులు అయితే తెలిపారు. దీనిపై మరిన్ని వివరాలు త్వరలో తెలియనున్నాయి.